నమస్తే, MCTV news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. హజ్ యాత్ర నుండి తిరిగి వస్తున్న యాత్రికులకు ఘన స్వాగతం పలకడానికి ఏర్పాట్లు చేస్తున్నామన్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా, హజ్ కమిటీ చైర్మన్ షేక్ హాజీ హసన్ బాషా కూటమి ప్రభుత్వం మైనార్టీలకు ఎంతో చేస్తోందని M L A. The Great Impress Model School నందు తల్లిదండ్రులు వారి విద్యార్థులను చేర్పించి వారి ఉజ్వల భవిష్యత్తుకు కృషి చేయాలని విజ్ఞప్తి చేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా madanapalle పట్టణంలోని చంద్ర కాలనీలోని the Great Impress Model School నూతన భవనాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే. హజ్ యాత్ర నుండి తిరిగి వస్తున్న యాత్రికులకు ఘన స్వాగతం పలకడానికి ఏర్పాట్లు చేస్తున్నామని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని ఎమ్మెల్యే గృహం నందు హజ్ కమిటీ చైర్మన్ షేక్ హాజీ హసన్ బాషాతో కలిసి విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో M L C B T Naidu, Haj committee director Pathan Khader Khan తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ హజ్ యాత్ర పూర్తి చేసుకుని తిరిగి మన రాష్ట్రానికి వస్తున్న మూడు వందల తొంభై హజ్ యాత్రికులకు ఈ నెల ఇరవై నాలుగున madanapalle లో ఘన స్వాగతం పలకడం జరుగుతుందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం హజ్ యాత్రికులకు రాయితీలతో పాటు అనేక సౌకర్యాలు కూటమి ప్రభుత్వం కల్పిస్తుందని పేర్కొన్నారు.
మీరు కూడా దాంట్లో సహకరించండి.
ఓకే.
ఆయన్ని ఒక మెంబర్గా వేసుకుందాం అని చెప్పి హజ్ కమిటీ మెంబర్గా వేసుకుందాం.
చైర్మన్ గానే ఇచ్చారు, మెంబర్గా కాదు అన్న.
అది ఇప్పుడు మీ భవిష్యత్తు ఎట్టుందో నాకు తెలియదు. ఇక్కడ మీ తరపు నుండి నేను మిమ్మల్ని మళ్ళీ ఉద్యోగంలో పెట్టేస్తాను.
అపాయింట్ కరాలో చందానందే
జీ జీ.
రాష్ట్ర హజ్ కమిటీ చైర్మన్ హసన్ సాబ్ గారు రావడం జరిగింది. దీనికి కారణం ఏమంటే, మంగళవారం ఏదైతే ఈ సంవత్సర హజ్ యాత్రికులు హజ్కి వెళ్ళారో వాళ్ళు తమ హజ్ పవిత్ర యాత్ర కంప్లీట్ చేసుకుని ముగించుకొని మంగళవారం సాయంత్రం ఐదు గంటలకు వస్తున్నారు. వాళ్ళు వచ్చే సందర్భంగా వాళ్ళకు welcome పలకడానికి, వాళ్లకు వసతులు కల్పించడానికి హజ్ కమిటీ ద్వారా హజ్ కమిటీ అధ్యక్షులు గారు రావడం జరిగింది. ఇది ఏదైతే ఫ్లైట్ ఉందో ఇది మన చిత్తూరు జిల్లాకు ఆ రోజు నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే ఉన్నప్పుడు హైదరాబాద్ ఎంబార్క్మెంట్ లేకుండా బెంగళూరుకి నేను డిపార్చర్ మార్చడం జరిగింది. అదే క్రమంగా ఇప్పుడు ఈ హజ్ యాత్రికులు బెంగళూరు నుంచి బయలుదేరారు, ఇప్పుడు తిరిగి బెంగళూరుకి వస్తున్నారు. సో వాళ్ళు వచ్చినప్పుడు వాళ్లకు రిసీవ్ చేసి వాళ్ళ స్వాగతం పలుకుతూ చైర్మన్గా తమ బాధ్యతలు నిర్వర్తిస్తూ సో మంగళవారం సాయంత్రం వాళ్ళు welcome చేయడానికి పూర్తి బాధ్యత తీసుకున్నారు.
ఈరోజు నేను madanapalle ఎమ్మెల్యే గారైన షాజహాన్ గారి దగ్గరికి మరియు మన ఎమ్మెల్సీ గారైన నాయుడు గారు ఉన్నారు ఇక్కడ, మరియు టీడీపీ పెద్దలు ఉన్నారు ఇక్కడ. అందరూ వాళ్ళ సమక్షంలో ఇక్కడికి రావటం జరిగింది. మొన్న ఇరవై తారీఖు మన ఆంధ్రప్రదేశ్ నుండి నూట నలభై ఐదు హాజీలు మక్కా యాత్ర పూర్తి చేసుకొని హైదరాబాదు రావటం జరిగింది. వారికి గౌరవప్రదంగా వారికి వచ్చిన తర్వాత వారికి మన ఎన్డీఏ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, హాజీలు మక్కాకెళ్ళే యాత్రికులని మీరు దగ్గర ఉండి నా తరపు నుండి మన ఎన్డీఏ ప్రభుత్వం నుండి నేను శుభాకాంక్షలు చెప్పి వారికి స్వాగతం చెప్పండి అని చెప్పేసి మాకు మా ఈవో గారైన గౌసుపీరా మరియు మా నెంబర్లు మొత్తం అక్కడికి వెళ్ళి వాళ్ళకు స్వాగతం చెప్పి వాళ్ళు welcome చెప్పాం. ఇరవై నాలుగో తారీఖు మనకు బెంగళూరు ఎయిర్పోర్ట్ నుండి అన్నమయ్య జిల్లా జిల్లా నుండి పీలేరు మరియు మదనపల్లి, చిత్తూరు ఈ ఏరియా నుంచి మూడు వందల తొంభై మంది హాజీలు ఇక్కడికి రావటం జరుగుతుంది. వాళ్ళకి స్వాగతం చెప్తానికి మన ఎమ్మెల్యే గారైన షాజహాన్ గారికి గౌరవప్రదంగా రావాలని చెప్పేసి నేను ఇక్కడికి కోరటం జరిగింది. ఇలా.
గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశానుసారం హజ్ యాత్ర పూర్తి చేసుకున్న హాజీలు మన రాష్ట్రానికి వస్తున్న తరుణంలో గౌరవ హజ్ కమిటీ చైర్మన్ అన్నగారు హసన్ బాషా గారు ఈరోజు madanapalle శాసనసభ్యులు హసన్ బాషా గారి ఆధ్వర్యంలో రేపు రాబోయే మూడు వందల తొంభై మంది హజ్ యాత్రికులు స్వాగతం పలకడానికి గౌరవ శాసనసభ్యులు షాజహాన్ బాషా గారికి కమిటీ సభ్యులు మా చైర్మన్ గారు వచ్చి ఆహ్వానించడం జరిగింది. ఇంతవరకు ఎప్పుడు జరగనటువంటి ఒక మంచి ఆధ్యాత్మిక కార్యక్రమం దేశంలో ఈ ఆంధ్రప్రదేశ్లో నుంచి వెళ్ళిన హాజీలకు ప్రభుత్వ పరంగా అన్ని సౌకర్యాలు కల్పించి యాత్రికులతో యాత్రికులంతా ఆనందంగా సంతోషంగా తిరిగి వస్తున్న శుభతరుణంలో వాళ్ళకి స్వాగతం పలకాలన్న ఉద్దేశంతో మా ఎమ్మెల్సీ అన్నగారు అదేవిధంగా చైర్మన్ గారు అందరూ కలిసి సమిష్టిగా రేపు ఇరవై నాలుగో తేదీ వచ్చే యాత్రికులు స్వా స్వాగతం పలకడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యులకి ఆహ్వానించడానికి ఆయన కార్యాలయానికి రావడం జరిగింది. తప్పకుండా హాజీలందరికీ మేము స్వాగతం పలికి వాళ్ళ ఇండ్లకి నీట్గా పంపించి కార్యక్రమం దిగ్విజయం పూర్తి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
The great Impress model school నందు తల్లిదండ్రులు వారి విద్యార్థులను చేర్పించి వారి ఉజ్వల భవిష్యత్తుకు కృషి చేయాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషా విజ్ఞప్తి చేశారు. నేడు madanapalle పట్టణం చంద్ర కాలనీలోని the great impress మోడల్ స్కూల్ నూతన భవనాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ పర్వీన్ భాను, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తక్కువ ఫీజులతో విలువలతో కూడిన నాణ్యమైన విద్యను the great Impress model school నందు బోధించడం జరుగుతోందన్నారు. వారు ఈ రోజు నూతన భవనంలోకి మారడం ఎంతో సంతోషకరమన్నారు. ఈ పాఠశాలలో సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన విద్యను విద్యార్థులకు అందించడం జరుగుతోందని చెప్పారు. కావున తల్లిదండ్రులు తమ పిల్లల్ని ఈ పాఠశాలలో తమ పిల్లలను చేర్పించి వారి ఉజ్వల భవిష్యత్తుకు కృషి చేయాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషా కోరారు.
ఎన్ని ఎన్ని స్టాండర్డ్స్, ఎన్ని క్లాసులు? One to five, one to seven.
నాటించడం కానీ, నీటి తొట్టెలు ఏర్పాటు చేయడం కానీ, కాలువలు. ఒకసారి గట్టిగా క్లాప్స్ అండి ప్లీజ్ ఎవ్రీవన్. రండి తనుశ్రీ గారు, భవానీ గారు. అట్లాగే గురుకుల విద్యాలయ కరస్పాండెంట్ రాజు గారు, మీరు కూడా రండి వేదిక పైకి రండి ప్లీజ్. యాక్చువల్గా అన్న ఇంతవరకు భోంచేయలేదు పిల్లలు, మీకోసం వెయిట్ చేస్తారు. నీట్గా రెడీ చేసి వచ్చేసారు ఇక్కడికి. ఎమ్మెల్యే గారు వస్తారు, జహాన్ వస్తారు అనేసి.
ఏం పేరు నీది? హర్షానా? ఏం బా ఇదే లేచా, అదే లేచా.
తినేసాడు. సో అటువంటి మంచి శాసనసభ్యుల్ని మనం కలిగి ఉండడం నిజంగా థర్టీ పర్సెంట్ ఫీజు రాయితీ కూడా ఇస్తున్నారు. అది కూడా మీ చేతుల మీదుగా జరగాల్సింది. కొంచెం లేట్ అయింది, కొంచెం ఎక్స్క్యూజ్ చేయాలి మీరు.
మళ్ళీ బాగా అడ్మిషన్స్ వస్తాయి. ఓకే, అందరు బాగా కష్టపడి మరి షూర్గా ఓకే ఓకే. ఒక స్కూల్ స్థాపన అంటే ఒక చాలా పెద్ద ప్రయాసం, అంత ఈజీ ఏం కాదు. అదే స్కూలు చాలా సమర్థవంతంగా మంచిగా నడపాలంటే చాలా వాళ్ళలో స్కిల్ ఉండాలా, చాలా బాధ్యత ఉండాలి. అదేవిధంగా ఈరోజు ఏదైతే బీకేపల్లి కాలనీలో ఇక్కడ ఈ క్యాంపస్లో టీకేఎన్ క్యాంపస్లో ఇక్కడ పెట్టడం, ఈ స్కూల్ తప్పకుండా ఈ పరిసర ప్రాంత ప్రజల కోసం వాళ్ళకు మంచి విద్యాభ్యాసం కల్పించడానికి, వాళ్లకు అందుబాటులో విద్య విద్య ఉండేటట్టుగా పూర్తి స్థాయిగా వాళ్ళ జీవితాల్లో వెలుగొస్తూ రేపు ఇదే పిల్లలు భావితరాల పౌరులై రాష్ట్రం కోసం దేశం కోసం మంచి పూర్తి బాధ్యతగా పాటుపడి ముందుకు నడవాలని, దేశ విలువలు, దేశ ఖ్యాతి, దేశ సమగ్రత కోసం అందరి కోసం పని చేయాలా, చదవాలా, రేపు దేశానికి మంచి పేరు రావాలా, ఆ విధంగా ఈ పిల్లలందరూ ఎదగాలని చెప్పి సవినయంగా కోరుకుంటూ మరొకసారి ఈరోజు స్కూల్ ఓపెనింగ్ సందర్భంన మేడం పర్వీన్ బాను గారికి వాళ్ళ భర్త గారికి ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటూ, తప్పకుండా రేపు ఈ స్కూల్ వీళ్ళ జీవితాల్లో, పిల్లల జీవితాల్లో వీళ్ళ ద్వారా వెలు వెలుగు తేవాలా, పిల్లలకు మంచి విద్యాభ్యాసం కల్పించాలా, ఈ విద్యాభ్యాసమే పిల్లలకు సర్వస్వం కావాలని చెప్పి ఒక ఆలోచనతో మనమందరం ముందు ముందుకు నడవాలా. అదేవిధంగా ఈ స్కూల్లో ఇంకా బాగా ఇవే కాకుండా మంచి మంచి క్యాంపస్ కూడా వీళ్ళు ఓపెన్ చేయాలని చెప్పి ఒక ఆలోచనతో నేను తప్పకుండా దేవుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
India's largest silver jewellery brand అయిన ఇమాడి సిల్వర్ జ్యువెలరీ న్యూ స్టోర్ మన madanapalle లో ఓపెన్ అయిపోయింది. ఆకర్షణీయమైన డిజైన్స్, అద్భుతమైన కలెక్షన్స్ తో మీ అందరినీ అబ్బురపరచడానికి సిద్ధంగా ఉంది. మరింకెందుకు ఆలస్యం, ఈ రోజే మన ఇమ్మాడి సిల్వర్ జ్యువెలర్స్ కి వచ్చి షాపింగ్ చేసేయండి. మన store address near post office circle, opposite government hospital, Madanapalle.
Welcome back. Jaganmohan Reddy ఏమో తన కారుతో అడ్డం వచ్చిన వాళ్ల తలల్ని తొక్కించి తొక్కుకుంటూ పోవాలే అని చెప్తాడు. వైసీపీ కార్యకర్తలేమో ఎవడొచ్చినా రప్ప రప్ప తలలు నరుకుతామంటారు. ఇలాంటి రాజకీయ పార్టీ, ఇలాంటి నాయకుడు ఆంధ్రప్రదేశ్కి గానీ భారతదేశానికి గానీ రాజ్యాంగానికి గానీ అవసరమా అని జనసేన పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మైఫోర్స్ మహేష్ ప్రశ్నించారు. నేడు madanapalle జనసేన పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మహేష్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ చరిత్రలో ఏ నాయకుడు అవలంబించిన ధోరణితో రాజ్యాంగాన్ని తుంగలో తొక్కుతూ రౌడీయిజాన్ని, ఫ్యాక్షనిజాన్ని పెంచి పోషిస్తూ గాంజా స్మగ్లర్లని, రౌడీ మూకలని హత్యలు, మానభంగాలు చేసే సంఘ విద్రోహక శక్తులను రాజకీయంగా ప్రోత్సహిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసే ప్రయత్నిస్తున్న జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాల్సిన బాధ్యత ఐదు కోట్ల ఆంధ్ర ప్రజల మీద ఉందని అన్నారు. మొన్న పల్నాడులో జగన్మోహన్ రెడ్డి పరామర్శ అనే కారణంతో బల ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించే ఆ కార్యక్రమంలో తన సొంత కారు కింద ఒక వ్యక్తిని తలపగిలే విధంగా అతని మరణానికి కారణమయ్యారని ఆరోపించారు. కనీసం వాళ్ళని పట్టించుకోకుండా అతని చావుకు వీళ్లకు కారణం లేనట్టు తప్పించుకుని ఈ కార్యక్రమం సక్సెస్ అయిందని ప్రజలు ప్రూఫ్ చేసుకోవడమే ముఖ్యోద్దేశంగా ప్రవర్తించారే తప్ప కనీసం జగన్మోహన్ రెడ్డి వారిని పరామర్శించిన దాఖలాలు లేవన్నారు. అదే జగన్మోహన్ రెడ్డి తన తండ్రి చనిపోయినప్పుడు బాధతో మరణించారని కొన్ని వందల మందిని ఐదు సంవత్సరాల పాటు ఓదార్పు యాత్ర పేరుతో పరామర్శించిన సంగతి మనందరికీ తెలిసిందేనని, ఈ రోజు అతని కారు కింద పడి ఒక అమాయకుడు ప్రాణం కోల్పోతే ఎంతవరకు పరామర్శించిన పాపాన పోలేదని విమర్శించారు. ఇటువంటి వ్యక్తికి రాష్ట్ర ప్రజలు తగిన బుద్ధి చెప్పాలని కోరారు.
రప్ప రప్ప అని అమ్మోరు తల్లికి తలకాయలు బలిచ్చినట్టు బలిస్తాం. టీడీపీ వాళ్ళని కానీ, బీజేపీ వాళ్ళని కానీ, జనసేన వాళ్ళని కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు అంటూ బెదిరిస్తూ ఉంటే వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి తొక్కుకుంటూ పోవాలి అంటే అడ్డొచ్చిన వాళ్ళని కార్లతో వాళ్ళ తలలు తొక్కుంటూ పోవాలని చెప్పడం కాదు, చేసి చూపించారు. అంటే ఒక క్రిమినల్ కార్యకర్తలకి నాయకుడు ఎలా ఉండాలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి చూపించారు. వాళ్ళు రప్ప రప్ప అని మేము అధికారంలోకి వస్తే తలలు కోస్తామంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి వాళ్ళు కోస్తామంటా ఉండరు, కానీ వాళ్ళకు నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి తలలు తొక్కుకుంటూ తొక్కుకుంటూ తలలు అమాయకులు, అమాయక ప్రజలు, యాక్చువల్గా చెప్పాలంటే అతన్ని అభిమానించి అతన్ని చూసేకొచ్చిన ప్రజల్ని అతని కారుతో తొక్కుకుంటూ పోవాలనే వాళ్ళ తలలు తొక్కుంటూ పోతాను. దయచేసి ప్రజలు గమనించండి. ఎంతో ఆవేదనతో రేపటి తరం ఏమైపోతుందనే ఒక భయంతో వేడుకుంటాను ప్రజలందరినీ కూడా, దయచేసి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి ఈ సమాజానికి, రాజకీయానికే కాదు సమాజానికి కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కానీ చాలా చెడు ప్రభావాలు తీసుకొస్తాడు. అభివృద్ధిని ఆకాంక్షించి ఎవరన్నా పెట్టుబడులు పెట్టేవాళ్ళు కూడా ఇలాంటి వ్యక్తులు ఉండగా ఎవరు పెట్టుబడి పెట్టే కూడా ముందుకు రారు. దయచేసి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా భూస్థాపితం చేయాలా, రాజకీయంగా సమాధి చేయాల్సిందిగా ఆ ఐదు కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని వేడుకుంటాను. దయచేసి ఆలోచించి వైఎస్ఆర్సీపీకి సమాధి కట్టాల్సిందిగా కోరుతున్నాను.
ఈ ఈ యాత్రలు మళ్ళాటి నుంచి రౌడీ మూకలను, గాంజాయి బ్యాచ్ను, అదేవిధంగా కూనీకూరలను వీళ్ళను పరామర్శిస్తూ పోతూ ఉంటే ఏమనిపిస్తూ ఉందంటే, రాజారెడ్డి రాజ్యాంగం అయిపోయింది, జగన్ రెడ్డి రాజ్యాంగం వచ్చింది, దానికి రా మెటీరియల్ తయారు చేసుకుంటూ ఉన్నాడేమో అనిపించే అంతగా ఉంది. కాబట్టి ముఖ్యంగా నా సోదరుడు చెప్పినట్టు ఆయన ఆవేదన ఆయన ఆవేదన చెందుతున్నట్టు రాష్ట్ర ప్రజలు ఒక్కసారి ఆలోచించి ఆ పదకొండు సీట్లను ఒకటి అట్లో ఇట్లో మళ్ళీ వచ్చేటట్టు చూసుకునేదానికి ఖచ్చితంగా కృషి చేయాల. అదేవిధంగా సోషల్ మీడియాలో చూస్తూ ఉంటే ఒక జిల్లా స్థాయి అధికారి అది జగన్ రెడ్డి గారి కాన్వాయ్లో జరగలేదు, ఏదో ప్రైవేటు వాహనం జరిగింది అని చెప్పే పరిస్థితి ఉంది అని చెప్పి సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. అదేదన్నా ఉంటే కూడా ఉన్నతాధికారులు వెంటనే స్పందించి ఆ పాత వాసనలు ఉన్నటువంటి అధికారులను వెంటనే వాళ్ళ స్వస్థ స్వస్థలాలకు పంపించేసి ఈ రాష్ట్రంలో భారత రాజ్యాంగాన్ని అమలు పరచాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. జై జనసేన.
అధినేత పవన్ కళ్యాణ్ గారు ప్రజల కోసం, ప్రజల బాగు కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఐదు సంవత్సరాల పాలనలో ఆత్మహత్యలు చేసుకున్న రైతుల కోసం ఆయన సొంత డబ్బునే వెచ్చించారు. కానీ అప్పుడు పాలనలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి రైతుల గురించి కానీ ఆత్మహత్యల గురించి కానీ ఏ క్షణాన ఏ కోణాన కూడా పట్టించుకునింది లేదు. ఇప్పుడు మాజీ అయిన జగన్మోహన్ రెడ్డి ఒక ఎమ్మెల్యేగా కూడా సాటి మనిషిగా కూడా ఈ రాష్ట్రానికి పనికిరాడు అనేదానికి మొన్న జరిగినటువంటి ఆయన కారు కింద ఒక మనిషి, ఒక వ్యక్తి చనిపోతే కూడా ఏమీ పట్టనట్టు, తనకేమీ తెలియనట్లుగా పరామర్శించడానికి కానీ చనిపోయిన వ్యక్తిని ఎలా ఉందని కూడా అడగకుండా వెళ్ళిపోవడం ఇది మనకు ఆయన వ్యక్తిత్వానికి ఒక నిదర్శనం. తల్లిని చెల్లిని పట్టించుకోని ఒక జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ఆడవాళ్ళకు కానీ ప్రజలకు కానీ ఏ విధంగా మంచి చేయడానికి ఆయన ఒక ఎమ్మెల్యేగా పనికొస్తాడని నేను ప్రజలను అడుగుతున్నాను. ఇప్పటికైనా సరే ప్రజలు మేలుకొని ఎవరు మంచి నాయకుడు అనేది ప్రజలు కూడా తెలుసుకోవాలి.
సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని madanapalle మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ కార్మికులు డిమాండ్ చేశారు. నేడు madanapalle మున్సిపల్ కార్యాలయం ఎదుట వారు చేపట్టిన రిలే నిరాహార దీక్షలు పంతొమ్మిదో రోజుకు చేరుకున్నాయి. ఒంటికాలుపై నిల్చొని ప్రభుత్వ నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా కార్మికులు నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఇంజనీరింగ్ విభాగ కాంట్రాక్ట్ కార్మికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, పదిహేను సంవత్సరాలు నిండిన కార్మికులను పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం తమకు హామీ ఇచ్చి మోసం చేసిందని, ఎన్నికల ముందు కూటమి నాయకులు ఇచ్చిన హామీని నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించిన పక్షంలో నీటి సరఫరాను, వీధి లైట్లను నిలుపుదల చేయడం జరుగుతుందని తెలిపారు. వీరి ఆందోళనకు పలు సంఘాలు, నాయకులు మద్దతు తెలిపారు.
వేతనం, కనీస పని కనీస వేతనం, కనీస పని కనీస వేతనం, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు మేము గత నలభై రోజులుగా సమ్మె చేస్తున్నాము. ప్రభుత్వం ఇంకా కళ్ళు కనిపించలేదు మేము ఉందాము లేదనేది. మాకైతే జీతాలు తక్కువనే కదా ఇవి చేస్తున్నాము. ఇరవై నాలుగు వేలు స్కిల్డ్, సెమీ స్కిల్డ్ జీతాలు ఇమ్మని కోరుకుంటా అంటే కూడా మా ఇంకా దయ చూపలేదు. మా రాష్ట్రం అంతా కూడా చేస్తా ఉన్నారు. ఇంక రేపటి నుంచి మేము నిరవధిక సమ్మె చేస్తా ఉన్నాము. నీళ్లు, కరెంటు అన్ని నిలిపేసి సమ్మె చేసేదానికి మేమంతా సిద్ధమైపోయినాము. మా ప్రభుత్వం మొండి వైఖరి తీసుకో మొండి వైఖరి వదిలించుకొని మాకు జీతాలు పెంచాలనేసి చెప్తా ఉన్నాను. అట్లే కూడా మాకు పిల్లోళ్ళకు కూడా ఇది కూడా ఏమీ కూడా ఇవ్వడం లేదు. సంక్షేమ పథకాలు ఏమీ రాలేదు. మళ్ళీ వచ్చిందను మాకు చనిపోయిన వాళ్ళకు కూడా ఏమి ఇది ఉద్యోగాలు కూడా ఏమి ఇవ్వలేదు. అదే విధంగా మాకు ఉద్యోగ భద్రత కల్పించలేదు, సమాన పనికి సమాన వేతనము లేదు. అసలు మమ్మల్ని పట్టించుకోవడం లేదు ఈ గవర్నమెంట్. గత ప్రభుత్వం కూడా జీతాలు పెంచుతామని వాళ్ళు వెళ్ళిపోయినారు. వీళ్ళు వచ్చి సంవత్సరం అయితే మున్సిపాలిటీలో వర్కర్లు ఉండారా, ఇంజనీరింగ్ సెక్షన్ లో మనుషులు ఉండారా లేదా అనేది కూడా వీళ్ళు గమనించుకోకుండా మమ్మల్ని గాలికి వదిలేస్తున్నారు. నీళ్ళు అందరికీ నీళ్ళు ఇస్తాండము, మా కంట్లో నీళ్ళు వస్తాయి. వీళ్ళు ప్రభుత్వం పట్టించుకునేంత వరకు మేము ఈ ఈ సమ్మెని విరమించుకునేదే లేదు.
నలుగురు లబ్ధిదారులకు మూడున్నర లక్షల రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి కింద చెక్కులు పంపిణీ చేయడం జరిగిందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పేర్కొన్నారు. నేడు madanapalle నియోజకవర్గ పరిధిలో వివిధ ఆరోగ్య సమస్యలతో ఆసుపత్రిలో చికిత్స పొందిన బాధితులను ఆదుకునేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సహకారంతో నలుగురు లబ్ధిదారులకు madanapalle ఎమ్మెల్యే షాజహాన్ బాషా లబ్ధిదారుల ఇంటికి వెళ్లి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిరుపేదలైన వారు ఆసుపత్రిలో ఉంటే వారి కుటుంబ సభ్యులు అప్పులు చేసి ఆసుపత్రిలో వైద్య సేవలు అందించి ఉంటారని, వారిని ఆదుకునేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చొరవతో madanapalle నియోజకవర్గ పరిధిలో ఇరవై ఆరు లక్షల రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను అందించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, షాన్ బాషా గారి నాయకత్వం. జై.
మన గవర్నమెంట్ తరఫున మనకు ఒకవేళ అవైలబిలిటీ ఉంటే కూడా తెప్పించుకోవచ్చు.
ఫోటో దిగునా, ఫోటో దిగునా, ఫోటో దిగునా సెల్లు.
వినోద్ జాగ్రత్త. వినోద్ని పిలిచిండే
షాన్ బాషా గారి నాయకత్వం.
రాజు, నీ వెనకాల అబ్బాయి వినోద్ ఉంటారు, రమ్మని ఇట్లా. వినోద్ రా, ముందర రా వినోద్. పల్లె అందరిని పిలుస్తూ కానీ.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చాంద్ బాషా గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
కోళ్లబయలు దిగోపల్లి గోపాల్ రెడ్డి గారికి సీఎంఆర్ఎఫ్లో వీళ్ళు బిల్లులన్నీ తెచ్చి నాకు ఇచ్చినప్పుడు అవి తీసుకువెళ్ళి రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దగ్గర శాంక్షన్ తీసుకొని ఈరోజు వాళ్ళ ఊరికి వాళ్ళ వాళ్ళ ఇంటికే తీసుకుని వచ్చి ఎనభై ఒక్క వెయ్యి చెక్ ఇవ్వడం జరుగుతున్నది. ఇది పూర్తిగా ఇది వచ్చే డబ్బులు కాదు, వీళ్ళ ఆరోగ్యరీత్యా వాళ్ళ కోసం ఖర్చు పెట్టిన డబ్బులు. వాళ్ళు ఏ విధంగా నా దగ్గర బిల్లులు ఇచ్చారు, రైతులు బాగుండాలా, రైతే రారాజుగా ఉండాలని చెప్పి ఒక ఆలోచనతో వాళ్ళకి ఈరోజు ఈ బిల్లులు ఇవ్వడం, బిల్లులకి ఎనభై ఒక్క వెయ్యి చెక్కు ఇవ్వడం జరుగుతుంది.
నాయకత్వం, చాంద్ బాషా గారి నాయకత్వం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చాంద్ బాషా గారి నాయకత్వం.
ఫరీదా గారి కోడలు కార్పొరేషన్కి దాదాపు అరవై ఐదు వేలు ఖర్చు పెడితే వాళ్ళు నాకు బిల్లులు ఇచ్చినప్పుడు ఈరోజు ముప్పై వేల రెండు వందల డెబ్బై ఆరు రూపాయలు వీళ్ళకి చెక్ రూపంగా ఇవ్వడం జరుగుతున్నది. ఇదే విధంగా ఎక్కడ ఎవరు ఏ అవసరాలు ఖర్చు పెట్టినా కూడా ముఖ్య ముఖ్యమంత్రి సహాయ నిధి సీఎంఆర్ఎఫ్లో ఈరోజు వాళ్లకు చెక్కులు వాళ్ళ ఇండ్లకే తెచ్చిస్తున్నారు. ఇది కోళ్లబయలు నాయకురాలు ఫరీదా గారు ముందు కూడా ఇంతకుముందు ఎంపీటీసీగా ఉన్నారు. అక్కడ కూడా ఎలక్షన్లో పార్టీ కోసం నా కోసం చాలా కష్టపడ్డారు. దానికి అనుగుణంలో పెట్టుకొని ఈరోజు చెక్ ఇవ్వడం జరుగుతుంది.
అమ్మచెరువుమిట్ట బయ్యారెడ్డి కాలనీ నందు కోటి ఇరవై లక్షల రూపాయలతో సీసీ రోడ్డు నిర్మాణాన్ని చేపట్టడం జరుగుతుందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. నేడు మదనపల్లి రూరల్ మండలం బయ్యారెడ్డి కాలనీ నందు జరుగుతున్న రోడ్డు పనులను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఈ ప్రాంతం నందు అభివృద్ధి జరిగిందే తప్ప తర్వాత వచ్చిన ఎమ్మెల్యేలు ఏమీ పట్టించుకోలేదన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు కోటి ఇరవై లక్షల రూపాయలతో సీసీ రోడ్డు నిర్మాణాన్ని చేపట్టడం జరిగిందన్నారు.
ఇంకా ఎన్ని రోజులు పడుతుంది రోడ్ ఇది?
ఒక కోటి ఇరవై లక్షల రూపాయలతో గంగమ్మ గుడి పక్కన రోడ్డు. ఇక్కడ దా ఒక ఐదు వేల మంది ఉన్నారు ఇక్కడ. ఈ పదహైదు ఇరవై సంవత్సరాల వీళ్ళ కళ ఈరోజు వీళ్ళకి రోడ్ ఇది. ఈరోజు ఒక కోటి ఇరవై లక్షల రూపాయలతో వీళ్ళకి ఇస్తున్నాము. పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ఆదర్శంగా తీసుకొని ఈరోజు ఏదైతే ఈ రోడ్డు ఇస్తున్నామో డిఎంఎఫ్ ఫండ్స్లో పూర్తి స్థాయి ఇది అభివృద్ధి చేస్తూ సకాలంలో ప్రజలకు మంచి పరిపాలన ఇవ్వడానికి ముందుకు నడుస్తున్నాము. ఈరోజు ఈ రోడ్ వచ్చి ఎట్లా ఉందంటే ఒక వరం లాంటిది. అటు ఎందుకంటే ఈ ప్రజలు ఇక్కడ చాలా కష్టాలతో ముందర భాగం ఎలా ఉండిందంటే ఆటోలు కూడా రాలేని పరిస్థితి ఉంది. అటువంటి రోడ్డు ఈరోజు వీళ్ళకు ఒక కోటి ఇరవై లక్షలతో ఇస్తూ ఈ కాలనీ ప్రజలకు అందు అందరికీ ఆదుకుంటూ వీళ్ళ జీవితాలు వెలుగు నింపుతున్నాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. హజ్ యాత్ర నుండి తిరిగి వస్తున్న యాత్రికులకు ఘన స్వాగతం పలకడానికి ఏర్పాట్లు చేస్తున్నామన్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా, హజ్ కమిటీ చైర్మన్ షేక్ హజీ హసన్ బాషా కూటమి ప్రభుత్వం మైనార్టీలకు ఎంతో చేస్తోందని M L A. The Great Impress Model School నందు తల్లిదండ్రులు వారి విద్యార్థులను చేర్పించి వారి ఉజ్వల భవిష్యత్తుకు కృషి చేయాలని విజ్ఞప్తి చేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా madanapalle పట్టణంలోని చంద్ర కాలనీలోని the Great Impress Model School నూతన భవనాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే. ఇవి ఇప్పటివరకు నబుల్సిన updates. Keep watching M C T V news.